హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel little sisters vlogs. ఈరోజు మన ఛానల్లో నువ్వుల లడ్డు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దామండి.
ఈ లడ్డు కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ ఉంచుకోవాలి. అలానే ప్యాన్ హీట్ ఎక్కాక ఒక్క గ్లాస్ నువ్వులు వేస్తున్నానండి. ఇవి ఎగ్జాక్ట్గా 250 గ్రామ్స్ ఉంటాయి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచి నువ్వులను వేయించుకోవాలి. అలానే నువ్వులు వేగిన తర్వాత చిటపట అనే సౌండ్ వస్తుందండి. వేగిన తర్వాత ఒక్కసారి నోట్లో నువ్వులు వేసుకొని చూస్తే క్రిస్పీగా అవుతాయి. నాకైతే నువ్వులు చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలండి. నువ్వులు అనేవి వేరే ప్లేట్లోకి వేసుకున్నాం కదండి, అవి చల్లారేలోపు అదే గ్లాస్తో సగం గ్లాస్ పల్లీలను తీసుకోవాలండి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. నాకైతే పల్లీలు కూడా ఈ విధంగా వేగిపోయాయండి. వీటిని కూడా చల్లారనివ్వాలి.
ఈ విధంగా చల్లారిపోయిన నువ్వులను మిక్సీ పట్టుకోవాలండి.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిని ఒక పళ్ళెంలోకి వేసుకోవాలి. అలానే మనం వేపి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా దానిపైన పొట్టు తీసేసి మిక్సీ పట్టుకోవాలండి. అలానే మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిని కూడా దీనిలో వేసుకోవాలి. అలానే కొంచెం ఎండు కొబ్బరిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఎండు కొబ్బరి పొడిని కూడా ఇదే పళ్ళెంలో వేసుకోవాలండి. నేనైతే ఈ నువ్వుల లడ్డును తాటి బెల్లంతో చేస్తున్నానండి. తాటి బెల్లం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఏ గ్లాస్తో నువ్వులు తీసుకున్నానో అదే గ్లాస్తో సగం గ్లాస్ బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బెల్లం పొడిని కూడా దీంట్లోనే వేసుకోవాలండి. వేసుకున్న అన్నింటినీ కలిపి మిక్స్ చేసుకోవాలి. కలుపుకునేదానికి కొంచెం వీలుగా ఉంటుందని పెద్ద పళ్ళెంలో వేసుకున్నానండి అన్నీ. ఇలా అన్నింటినీ మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని ముద్దలు చుట్టాలండి. దీనిలో అయితే నెయ్యి కలపలేదు. మధ్య మధ్యలో ఇలా చేతికి నెయ్యి రాసుకుంటూ ముద్దలు చుట్టుకోవాలండి.
అంతే అండి, నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయాయి.